అయ్యగారు పడవలో ఎక్కి పోతున్నారు. హఠాత్తుగా ఏం తోచక పడవ అని పిలిచి, ఏరా బాబు భారతం చదివామంటే, స్వామి నా బతుకంతా పడవ నడుపుతాను సరిపోయింది అన్నాడు. ఇప్పుడు రామాయణం ఏమన్నా చదివాను ఆయన అంటే, లేదు లేదు స్వామి ఎందుకు నువ్వు పని నువ్వు చూసుకో అన్నాడు. ఆ తర్వాత కనీసం ఇట్లా అయిన తర్వాత ఇంక ఎక్కువ మాట్లాడినావంటే నేను ఇసిరి నీళ్ళలో పడేస్తాను, నువ్వు సైలెంట్ గా కూర్చో, నేను పడవ నడుపుకుంటూ పోతా అన్నాడు వాడు. కాసేపు అయ్యాక వాడు వచ్చాడు స్వామి దగ్గరికి. అయ్యా ఇప్పుడు నన్ను చాలా అదొచ్చా ఇదొచ్చా అని అడిగావు, నీకు నిన్ను ఒకటే ఒకటి అడుగుతా చెప్పు అన్నాడు. అడగరా అన్నాడు. ఈత వచ్చా అన్నాడు. రాదు అన్నాడంట. నాకు ఇవన్నీ రాకపోయినా పడవ నా బతుకుతా, నాకు ఈత వచ్చు, ఈ సుడిగుండం రాబోతుంది, నా పడవ ఈ పడవ సుడిగుండంలో చిక్కుకుంటుంది, ఈత వస్తేనే ఇప్పుడే దూకి ఎట్లా విధంగా బతకొచ్చు, నాకు ఈత వచ్చు, నేనేం చేయలేను స్వామి, నన్ను క్షమించని దూకేశాడంట. మనకు మీడియా విపరీతంగా విస్తరించింది. Birth of death of distance. మనం కళ్ళు మూసి తెరిచే లోపల మనకు వందల వందల సమాచారాలు వచ్చేస్తున్నాయి. నిజంగా ఇప్పుడు ఈ ప్రసంగం మొదలు పెట్టినప్పటికీ ఇప్పటికీ వేల వేలు వచ్చి ఉంటాయి. అవన్నీ రావడం లెక్క కాదు. ఈతొచ్చా? ప్రజాస్వామ్యం గురించి, దేశ పరిస్థితుల గురించి, ఆర్థిక వాస్తవాల గురించి, సాగే కుట్రలు చేసేటటువంటి శక్తుల గురించి ఇవి ఎక్కడన్నా చెప్తున్నాయా? మొబైల్ ఫోన్లనండి, వాట్సాప్లనండి, ల్యాప్టాప్లనండి, ఏదైనా మీరు చెప్పండి. నిజం చెప్పాలంటే మనం ఒక సత్యం మనల్ని చేరే లోపల పదివేల అసత్యాలు మనల్ని ముంచెత్తుతూ ఉన్నాయి. ఈ ముంచెత్తడానికి వీళ్ళే పెట్టుబడి పెడుతున్నారు. మీరు నిన్న మొన్నటి నుంచి చూస్తూ ఉంటారు, ప్రగతి పథం ఇట్లా రకరకాల పేర్లతో స్టోరీస్ నడుస్తున్నాయి. వ్యవసాయానికి ఇలా ఇస్తున్నారు, దానికి ఇలా ఇస్తున్నారు అంటే ఇప్పుడు news through views, views through news అనే కొత్త కాన్సెప్ట్. అక్కడ అడ్వర్టైజ్మెంట్ అని వేయరు, ప్రచారం అని చెప్పరు, వార్తలాగా చెప్తుంటారు. సార్ మంచోడు అది ఇది అని నేను చెప్పడు, ఈయన అంత సిస్టమేటిక్ గా చేసినట్టే చెప్తుంటారు. కాబట్టి ఇప్పుడు రాబోయే నాలుగైదు ఎన్నికల కోసం చాలా భారీ ఎత్తున ఒక ప్రచార వెల్లువ ప్రజలను ముంచెత్తబోతుంది. ఈ ప్రచార వెల్లువలో ప్రత్యేకించి సోషల్ మీడియాను కూడా భారీగా భాగస్వామ్యం చేయబోతున్నారు. అంటే ఇందిరాగాంధీ హయాంలో జరిగిన దానికి ఇది రివర్స్. ఇందిరాగాంధీ హయాంలో పత్రికలను, మీడియాను పీక నొక్కి పరిమితం చేసి సెన్సార్ చేస్తే, ఇప్పుడు చాలా ఎక్కువగా ఉక్కిరి బిక్కిరి చేసేటంటే సమాచారం వదిలి గుప్పించి అందులో ఏది మంచి ఏది చెడ్డ తెలుసుకోవాలనే అయోమయానికి ప్రజలను గురి చేయడం అనే వ్యూహం ఇప్పుడు నడుస్తుంది. దీన్ని తట్టుకొని ఎవరన్నా నిజాలు చెప్తే వాళ్ళని జైల్లో అవన్నీ ఉన్నాయి కదా పద్ధతులు, ఎట్లాగో ఉపా చట్టాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి నిరంతర అప్రమత్తతే ప్రజాస్వామ్యానికి మూల్యం అంటారు. Eternal vigilance is the price for freedom. మనం ప్రతి క్షణం ప్రతి విషయంలో చాలా అప్రమత్తంగా ఉంటే తప్ప, ఎవడు ఏ మాట ఎందుకు చెప్తున్నాడని తెలుసుకుంటే తప్ప ఇప్పుడున్నటువంటి మూతలో దారి తప్పే అవకాశం చాలా ఉంది. ఇందిరాగాంధీ గారు ఓడిపోయాక కులదీప్ నాయర్ జడ్జిమెంట్ రాశాడు, Janardhan Pujari all the prime minister's men రాశాడు, చాలా పుస్తకాలు వచ్చాయి. నిజం చెప్పాలంటే భారతదేశంలో ఇప్పటికీ పోస్ట్ ఎమర్జెన్సీ తరమే ముఖ్య పాత్ర వహిస్తుంది, నరేంద్ర మోదీతో సహా చాలా మంది ముఖ్యమంత్రులతో సహా. కాకపోతే మన చంద్రబాబు నాయుడు గారు, కేసీఆర్ గారు వీళ్ళంతా అప్పుడు యూత్ కాంగ్రెస్ లో ఉన్నారు. అప్పుడు సంజయ్ గాంధీతో ఎమర్జెన్సీలోనే ఉన్నారు వాళ్ళు, ఎమర్జెన్సీ పక్షంలోనే రాజశేఖర రెడ్డి గారు కూడా. సరే, తర్వాత విధానాలు మార్చుకోవచ్చు, అదేమి సమస్య కాదు. కానీ ఇప్పుడు ఈ పక్షంలో ఉన్నారు. కాబట్టి దేశవ్యాప్తంగా ఈ అత్యవసర పరిస్థితి జరుగుతున్నప్పుడు ఈ రాజకీయ వాస్తవాలు, భిన్న శక్తుల యొక్క కలయికలు, వామపక్షాల మరుగుపరచబడుతున్న వామపక్షాల యొక్క పాత్ర, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక విశాలమైన ప్రజాస్వామిక చైతన్యాన్ని పెంచాల్సిన అవసరం ఉంది. ఈ దేశం యొక్క సంస్కృతి వైవిధ్యం, భిన్నత్వం, వీటన్నిటికీ తగినటువంటి ఒక విశాల కోణంలో వెళ్ళవలసిన అవసరం ఉంది. సంస్కృతి దగ్గర నుంచి ఇందాక మనం అనుకున్నట్టుగా ఆహార వ్యవహారాల దగ్గర నుంచి ప్రతిదీ నేను చెప్పిందే నడుస్తుంది, నడవాలి అన్నదాన్ని ప్రశ్నించాల్సి ఉంది. వ్యక్తి స్వేచ్ఛ కోసం కూడా, కేవలం రాజకీయ స్వేచ్ఛ కోసమే కాదు, వ్యక్తిగత స్వేచ్ఛ కోసం కూడా దాన్ని చెప్పడానికి ప్రవచనకర్తలు కూడా ఉన్నారు. నిన్ననే ఓ ప్రవచనం ఆయన ఏం చెప్తున్నాడంటే, ప్రపంచంలో భారతదేశమే చాలా గొప్పది, ఇది జ్ఞానానికి నిలయం, ఇది బుక్లోనే చెప్తున్నాడు. జ్ఞానానికి నిలయము దేవుడి కంటే వాడు ప్రశ్న. ప్రపంచంలో చాలా దేశాలు ఉన్నాయి కదా, అన్ని దేశాల్లో అనేక రకాల ప్రజలు, అనేక రకాల మతాలు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ నమ్మకాలు, వాళ్ళ జీవన విధానాలు ఉన్నాయి. భారతదేశమే గుండెకాయ అని ఎలా చెప్పగలుగుతావు అని ప్రశ్న వేశాడు. ఈ స్వామివారు ఏం చెప్తున్నారంటే అందులో ఇవన్నీ నిజమేనంట, కాకపోతే వర్క్ డివిజన్ లో, పని విభజనలో ప్రార్థన చేసే పని భారతదేశానికి ఇచ్చారంట. అంటే అందరి తరఫున ప్రార్థన, పోనీ ఆ నిర్వచనం ప్రకారం వెళ్ళినా కానీ అంతటి కోసం ప్రార్థన చేసే దేశం అనుకుంటే అప్పుడు మళ్ళీ క్రైస్తవులు, మహమ్మదీయులు, జైనులు, బౌద్ధులు వీళ్ళందరితో కూడినటువంటి ప్రపంచం కోసం ప్రార్థన చేయాలి కదా. నిన్న చాలా కీలకమైన అంశం, మురుగన్ భక్తగల్ భక్తార్గల్ సమ్మేళనం అని pawan kalyan గారు వెళ్ళి అక్కడ జరిపారు. ఆయన జరపడానికి ముందే గొడవ చేశారు వాళ్ళు, బాబు ఎందుకు మా చెన్నైకి వచ్చి మేము ఏదో ఉన్నామంటే లేదని వెళ్ళాడు ఈయన. ఆకాశము నుండి శంభుని శిరం అందుడి సీతాద్రి అని అక్కడి నుంచి సుశ్లోకమైన హిమాద్రి నుండి భూమిని అలా తగ్గుతూ వచ్చినట్టుగా జ్యోతిబా పూలే నుంచి, మదర్ తెరెసా నుంచి, చెగువేరా నుంచి తగ్గి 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 చివరకు మురుగన్ భక్తారకల దగ్గర వెళ్ళాడు. ఆయన ఇష్టం, మనకేం ఇబ్బంది లేదు. హరిహర వీరమల్లుకు మనం ఏం చెప్తాం, వీరమల్లుడు. అదే వీరమల్లు సినిమాలు అందరూ కుట్ర చేసి ఆపేస్తున్నారు అన్నాడు, తీరా సినిమానే రాలేదు. అంటే సనా దేవుడు సనాతనం వేరే విషయాలన్నీ పక్కన పెడదాం. ఎనివే మురుగన్ భక్తార్గల్లో ఆయన మాట్లాడుతూ అంతకుముందు ఆర్గనైజర్ పత్రిక ఇంటర్వ్యూ ఇచ్చాడు ఆయన. ఈ దేశంలో ఉన్న వాళ్ళు ఆర్గనైజర్ పత్రిక ఇంటర్వ్యూ ఇచ్చాడు. అక్కడ ఆయన చెప్పింది ఏంటంటే, లౌకిక తత్వం అనేవాళ్ళు హిందువులకే ఎందుకు చెప్తారు, ముస్లింలకు క్రైస్తవులకు ఎందుకు చెప్పరు అని. ఒకటి, వాళ్ళు చెప్పేది నిజమా కదా అనేది ఇక్కడ ప్రశ్న. రెండవది, ఒక అధికారంలో ఉన్న ఉప ముఖ్యమంత్రి ఒక మతం గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు అసలు? ఇది రాజ్యాంగబద్ధ, రాజ్యాంగం దీనికి ఒప్పుకుంటుందా? మాట్లాడితే మూడు మతాల తరఫున మాట్లాడాలి కదా. అంటే ఇక్కడ భారతదేశం లాంటి చోట ఎవరు మతం ప్రసక్తి తీసుకొచ్చినా, ఒక మతానికి ఇంకో మతాన్ని పోటీ పెట్టి చూపించిన, నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఇలా మాట్లాడితే ఇంకా అది పూర్తిగా తలకెక్కిన వాళ్ళ ఆలోచన ఇంకెలా ఉంటుంది, ఆ వీరమల్లులు ఎలా ఉంటారు మనం ఆలోచించాలి. తప్పకుండా ఆ చిత్రంతో ఔరంగజేబు వివాదం కూడా ఆంధ్రప్రదేశ్కు, తెలుగు రాష్ట్రానికి కూడా రాబోతుంది. నాగపూర్ టు అనంతపూర్, ఆయన అనంతపూర్లోనే మొదటి సభ పెట్టాడు తరిమెల నాగిరెడ్డి, అది ఇది చెప్పాడు కదా. ఇది రాబోతుంది మిత్రులారా. రాబోయే రోజుల్లో ఇంకా మెజారిటీ కూడా కోల్పోయినటువంటి ప్రస్తుత పాలక కూటమి మతం అనే దాన్ని ఆశ్రయించడం తప్ప, దానికి పెంచడం తప్ప దానికి వేరే లేదు. కాబట్టి ఇటు నుంచి corporate forces, corporate cliques, financial capital, third thing is communal forces, ఈ మూడు కలిసినటువంటి త్రీ యాక్సెస్ డిక్లేర్డ్ ఎమర్జెన్సీ దేశంలో రుద్దపడబోతుంది. సో మనము ఈ నయా ఫాసిస్టు ప్రమాదం అనేది చర్చించుకుంటున్నప్పుడు ఎన్నికలు, బీహార్ ఎన్నికలు, ఆ తర్వాత యూపీ, బెంగాల్, కేరళ, తమిళనాడు అన్ని చాలా కీలకమైనవి. ఇవి కనుక దెబ్బతింటే రేపు దేశం కూడా దెబ్బతింటుందని వాళ్ళకి తెలుసు. కాబట్టి ఎన్నికల కోసము, తమ అస్తిత్వం కోసము, అన్నిటిని మించి కార్పొరేట్ల కోసము చాలా తీవ్ర పరిస్థితిలోకి దేశం నెట్టబడుతుంది. కాబట్టి సాంస్కృతిక, ఆర్థిక, రాజకీయ, సామాజిక, మీడియా రంగాల్లో ముంచుకొస్తున్నటువంటి లేదా ముంచుకు వచ్చినటువంటి ఈ ముప్పును గమనంలో పెట్టుకొని మనం వ్యవహరించినప్పుడు, అడుగులు వేసినప్పుడు, ఆలోచించినప్పుడు, నిజంగా ప్రశ్నించినప్పుడు ప్రజాస్వామ్యం మళ్ళీ రక్షణగా ఉంటుంది. ప్రజాస్వామ్యాన్ని భారతదేశము అంటే ఎమర్జెన్సీని ఓడించినటువంటి భక్తులు అన్డిక్లేర్డ్ ఎమర్జెన్సీని కూడా ఓడించగలుగుతారు. ప్రపంచం అంతా ఆ రోజున చాలా ఘనంగా చెప్పారు, ఆమెకి తిరుగులేదని ఆమెను ఓడించారు. ఆమెను ఎవరు నమ్మేవాళ్ళు కాదు. ఇప్పుడు ఈయన్ని కూడా ఓడించారు. ఇప్పటికే ఇంకా పూర్తిగా ఓడించడం అనే సమస్య తప్ప, మనకు తెలుసు కదా, బాక్సింగ్ లో ఆ పడిపోయాడా లేదా మూడు సార్లు అడిగి చూస్తారు, ఆ తర్వాత డిక్లేర్ చేస్తారు. సో ఇప్పుడు అటువంటి ఘట్టానికి మనం దగ్గరగా ఉన్నాము. కానీ మనం కూడా ఆ విధమైన ఒక అవగాహన, వాస్తవికత, చైతన్యం పెంచుకోవటం, మనం అటువంటి భావాలకు దూరంగా ఉండటం చేస్తే తప్పకుండా భారతదేశం ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుంది.